Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. ధరణి ఇంకా అదే ధోరణిలో ఉంది. దీనిపై రేవంత్ రెడ్డి ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. అదేంటో మీకు చెప్తాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరకు చూడండి. సో బీఆర్ఎస్ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ధరణి అక్రమాల పుట్టగా తయారైందని అందరికీ తెలుసు. అందుకే Congress సర్కార్ ధరణి ప్రక్షాళన చేపట్టింది. అందులో భాగంగానే స్పెషల్ డ్రైవ్ కూడా చేపట్టింది. అయితే భూ సమస్యలు పరిష్కరించేందుకు పారదర్శకంగా ధరణి పోర్టల్ను తీర్చిదిద్దిన వివిధ దశల్లో దరఖాస్తుల పరిశీలనలో జాప్యం ఎక్కడో చోట జరుగుతూనే ఉంది. సో ఉమ్మడి జిల్లాలో ఇప్పటికే దాదాపుగా 61,000 దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. 61,000 పెండింగ్లో ఉన్నాయి అంటే మామూలు విషయం కాదని చెప్పొచ్చు. సో వరుస ఎన్నికలకు తోడు రెవెన్యూ అధికారులు బదిలీ, ఇంకా కొత్తగా వచ్చిన అధికారులు వీటి పరిష్కారానికి అంతగా ఆసక్తి చూపకపోవడంతో దరఖాస్తుల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతుంది. ఇంకా వాటి పరిశీలన కూడా పెరిగిపోతుంది. సో కలెక్టర్లు లేదా ఇతర రెవెన్యూ అధికారులు మారితే చాలు ఫైల్స్ అన్నీ తిరిగి వెనక్కి పంపించేస్తున్నారు. మరోపక్క ధరణి సమస్యలను పరిష్కరించాలని సమీక్షలు నిర్వహిస్తున్న ఏ మాత్రం ఫలితం లేకుండా పోతుంది. సో వ్యవసాయ భూముల రక్షణకు తీసుకొచ్చిన ధరణి చట్టం రైతుల పాలిట ఇప్పుడు శాపంగా మారిందనడంలో ఏ మాత్రం సందేహం లేదు. అయితే ఇందులో మార్పులు చేయడానికి Congress ప్రభుత్వం చర్యలు చేపట్టింది. చట్టంలో కాదు, దానిని అమలు చేసే అధికారుల్లో అక్రమార్కులు బాగా తయారయ్యారు. సో వాళ్ళ ప్రక్షాళన కోసం ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ రంగంలో దిగింది. సో అందులో లొసుగులను అనుకూలంగా మలుచుకొని రైతులను ముప్పతిప్పులు పెడుతున్నారు అధికారులు. ప్రతి స్లాబ్ బుకింగ్ ఒక రేటుగా నిర్ణయించి కంప్యూటర్ ఆపరేటర్ దగ్గర నుంచి ఇంకా మిగతా ఆపరేటర్లు అందరూ కూడా చాలా గట్టిగా దండుకుంటున్న విషయం అందరికీ తెలుసు. సో కింది స్థాయి అధికారి నుంచి పై స్థాయి అధికారి వరకు పైసలు ఇస్తేనే పనులు జరుగుతాయనే ఆరోపణలు కూడా గట్టిగా ఉన్నాయి. సో ఇది ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో KCR సర్కార్ నుంచి వస్తున్నది. సో ఇటీవల వీణవంక రెవెన్యూ కార్యాలయంలో ఓ మహిళ అమెరికాలో ఉండగా ఆమెకు చెందిన 22 గుంటల భూమిని ఫోర్జరీ చేసి ఇతరులకు రిజిస్ట్రేషన్ చేశారని ధరణి ఆపరేటర్ భూమి కొనుగోలు చేసిన వ్యక్తితో పాటు మరో ఇద్దరిపై కూడా కేసు నమోదైంది. ఈ విషయంలో తహసీల్దార్ తిరుమలరావు, ఇంకా డిప్యూటీ తహసీల్దార్ శ్రీనివాసరెడ్డి, ధరణి ఆపరేటర్ అరుణ్లను జిల్లా కలెక్టర్ సస్పెండ్ చేశారు. ధరణి సెక్షన్లో కొన్ని జిల్లాల్లో అన్ని రెవెన్యూ డివిజన్ పరిధిలోని మండలాల్లో రాజకీయ నేతలు, దళారులు, ఇంకా వ్యాపారులకు మాత్రమే పనులు సాఫీగా సాగుతున్నాయి. సో మిగతా వారికి సామాన్యులకు ఒకవేళ పని చేసుకోవాలంటే చుక్కెదురవుతుంది. నెలల తరబడి తిరిగినా ఫైల్ కలగట్లేదు. అసలు సమస్య ఏంటో ఎవరు చెప్పరు. 5 గంటల కోసం స్లాబ్ బుక్ చేస్తే చేయరాదంటూ కూడా కొర్రీలు పెట్టి వారి దగ్గర డబ్బులు గుంజుతున్నారు. సో కలెక్టర్లు లేదా ఇతర రెవెన్యూ అధికారులు మారితే చాలు ఫైల్స్ అన్నీ తిరిగి వెనక్కి పంపించేస్తున్నారు. శాసనసభ ఎన్నికల సమయంలో కొన్ని జిల్లాల కలెక్టర్ మారారు. కొత్త కలెక్టర్ వచ్చినప్పుడల్లా ధరణి దరఖాస్తులను తిరిగి వెనక్కి పంపించేస్తుంటారు. సో అలాగే రెవెన్యూ ఉన్నతాధికారులు మారినప్పుడు కూడా ఇలానే జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు కలెక్టర్లు మారినప్పుడల్లా ఫైల్స్ తిరిగి పంపించడంలో తహసీల్దారు స్థాయిలో ధరణి దరఖాస్తులు పెద్ద మొత్తంలో పెండింగ్లో కనిపిస్తున్నాయి. తెలంగాణ పరిధిలో అనేక జిల్లాల్లో వేల సంఖ్యలో భూ సమస్యలు అపరిష్కృతంగానే మిగిలిపోయాయి. ఈ క్రమంలో ధరణి దరఖాస్తుల ఆమోదం, తిరస్కరణలకు సంబంధించి కలెక్టర్లు మాత్రమే ఉన్నతాధికారులు విభజించారు. సో మండలాల వారీగా స్పెషల్ డ్రైవ్లు చేపట్టి తహసీల్దార్ల 4 రకాల మాడ్యూళ్లకు సంబంధించిన దరఖాస్తులు పరిష్కరిస్తున్నారు. సో అసైన్డ్ భూములతో పాటు అన్ని రకాల వారసత్వ బదిలీల ప్రక్రియలు, ఇంకా భూ సమస్యలకు సంబంధించిన వినతులు తదితర సమస్యలను తహసీల్దార్లు పరిశీలిస్తున్నారు, క్రోడీకరిస్తున్నారు. సో మరికొన్ని సమస్యలను ఆర్డీఓ పరిష్కరించనున్నారు. ధరణిలో తప్పొప్పుల సవరణ, నిషేధ జాబితా, దస్త్రాల ఆధునీకరణ తదితర అంశాలపై వచ్చిన ఫిర్యాదులను మండల, జిల్లా స్థాయిలోనే పరిష్కరించేలా ఆదేశాలు ఇచ్చిన ఫలితం లేకుండా పోతుంది. సో ఈ ధరణి ఆ ధోరణి మారడానికే రేవంత్ రెడ్డి రంగంలో దిగారు. త్వరలోనే పరిష్కారం అవబోతుంది. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag you.